Friends, welcome to my channel. ఈరోజైతే మేము ఆవు కోసం తవుడుని తీసుకొచ్చాము. ఇది ఎలా ఉందో ఇప్పుడు ఇప్పి చూద్దాము. చూడండి ఫ్రెండ్స్, ఇదైతే ఈ విధంగా ఉంది, పిండిలానే ఉంది. ఇదైతే చాలా టేస్టీగా ఉంటుందట, ఆవులకి కానీ గేదెలకి కానీ ఇవైతే చాలా ఇష్టము, హెల్దీ కూడా. ఇప్పుడైతే ఇది మన ఆవుకి తినిపిస్తాం, కలిపి చూడండి. చూడండి ఫ్రెండ్స్, ఆవు అయితే గెంతులు వేసుకుంటూ వస్తున్నాయి.
నువ్వు పోయి అది ఛీ, తాగద్దా అది? నిన్ను చూసుకుంటూ నువ్వు ఏదైనా వేస్తావని. సొల్లు కాదు.
చూడండి ఫ్రెండ్స్, క్వాంటిటీ కోసం అయితే నేను ఇంత ఫస్ట్ టైం కాబట్టి అది ఎంత తింటుందో తెలియదు కదా, నేనైతే ఒక కప్పు వేసాను, ఇంకా కొంచెం వేసాను. ఆవుకైతే కొంచెం అన్నం పెట్టాను, రెండు ఆవులకి తినేసినాయి. దీనికి కొంచెం వాటర్ అయితే యాడ్ చేసి మంచిగా కలుపుకొని ఆవుకు పెట్టుదాము. సేమ్ పిండిలానే ఉంది, కాకపోతే తీయగా కమ్మగా ఉంటుంది. ఎందుకంటే బియ్యంలోని ఫస్ట్ పాలిస్ తీసేస్తారు కదా, అదే అసలు మనకి హెల్దీ. అది పశువులకు పెడితే అది మనకి మంచి చిక్కటి పాలను కూడా ఇస్తుంది కదా, అందుకోసమని ఎక్కువగా పశువుల దానాలో తవుడుని యూజ్ చేస్తారు కదా. చూడండి ఫ్రెండ్స్, ఇంకా చిక్కగానే ఉంది. అది కొంచెం తాగడానికి ఈజీగా ఉండాలి కదా, నేనైతే కొంచెం ఎక్కువనే వాటర్ వేసాను. ఇది అసలు ఎలా కలపాలో కూడా నాకు తెలియదు, ఫస్ట్ టైము కలిపి అయితే పెట్టేస్తాను. ఇప్పుడు మనం ఆవుకు పెట్టేద్దాం, పదండి. లక్ష్మి తాగు.
అంతా పెట్టు.
మా లక్ష్మి అయితే మొత్తం తినేసిందండి. ఇంకా కొంచెం అడుగున కొద్దిగా ఉంది, దానికి అందట్లేదు, బకెట్లో వేసాను కాబట్టి. ఇప్పుడు అందులో కొంచెం వాటర్ వేసి తట్టలో వేస్తాను, తింటుందేమో చూద్దాం. ఈరోజు దానా అయితే ఆవుకు అయిపోయింది, బాగానే తిన్నదండి.
ఈ వర్షానికి చెట్లు అయితే చాలా అందంగా ఆటలాడుతున్నాయండి. చూడండి, మా చెట్టుకైతే గోరుచిక్కుడుకాయ మంచిగా వస్తుంది ఇప్పుడిప్పుడే. బంతి చెట్లు కూడా వేసామండి. కాకపోతే నాకు తెలియక నేను దగ్గరగా వేశాను. చూడ్డానికైతే చాలా అందంగా అనిపిస్తుంది. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని వీడియోల కోసం. Bye bye. Thank you for watching.